Hi friends, welcome back to our channel Anusha world. And మీకు తెలుసు చాలా దీపాలు ఉంటాయన్నమాట. ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది అనమాట. అలానే నారికేల దీపం అనమాట, చాలా పవర్ఫుల్ అయిన దీపం అనమాట. అది ఎలా పెట్టాలి ఏంటి అనేది అయితే చూద్దాం రండి. అండ్ ఫస్ట్ అయితే ఒక పీట తీసుకోవాలన్నమాట. మనము దేవుడు పటం పెట్టుకోవడానికి కోసం అని చెప్పేసేసి ఆ పీట అయితే నేను క్లీన్ చేస్తున్నాను. అండ్ ఈ దీపం వల్ల ఏంటంటే ఏదైనా తీరని కోరికలున్నా, ఎప్పటి నుంచో రుణ బాధలు కానీ, ఏదైనా కష్టాలున్నా, ఏదైనా ఉంటే ఈ దీపం పెట్టుకోవడం వల్ల ఏంటంటే మంచి జరుగుతుంది అంట. వేరే వాళ్ళు ఇది చేసి నాకు చెప్పారనమాట. వాళ్ళకి చాలా అనుకున్నది అనుకున్నట్టు జరిగింది, నువ్వు కూడా ట్రై చేసి చూడు, ఒకసారి పెట్టి చూడని. అందుకనే నేను ఈసారి అయితే పెడుతున్నాను అనమాట. అండ్ ఫస్ట్ ఏంటంటే పీటనంతా క్లీన్ చేసేసుకొని పసుపు పూసుకొని బొట్లు పెట్టుకోవాలన్నమాట. మనం చూసినట్టయితే ఉసిరి దీపం వెలిగిస్తాము, ప్రమిదల్లో దీపం వెలిగిస్తాము, పిండి దీపం వెలిగిస్తాము, అలానే నారికేల దీపం అనమాట. కొబ్బరికాయ చిప్పలో మనం దీపం అయితే వెలిగిస్తామన్నమాట. చాలా పవర్ఫుల్ అని చెప్పారు. సో పవర్ఫుల్ అయినప్పుడు జరుగుతాయి అని తెలిసినప్పుడు మనం చేయడంలో తప్పు లేదు కదా అండి. సో అందుకోసం అయితే నేను ఈరోజు అయితే చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు నేను ఫాస్టింగ్ కూడా ఉన్నాను అనమాట. మార్నింగ్ నుంచి కూడా ఏం తినకుండా ఉన్నాను. సో పొంగల్ అయితే పెట్టుకున్నాను. అండ్ ఈ పూజకి ఖచ్చితంగా ప్రసాదాలు చేయాలా అంటే అలా ఏం లేదనమాట. ప్రసాదాలు చేయాల్సిన అవసరం లేదు, అది మన ఇష్టం అనమాట ప్రసాదం చేయడం చేయకపోవడం. కాకపోతే పాలైతే పెట్టాలన్నమాట, దేవుడి దగ్గర పాలు పెట్టుకోవాలి అంతే, ఇంక అంతకు మించి ఏం లేదనమాట. ప్రసాదాలు ఖచ్చితంగా చేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. మన ఇంకా ఓపికను బట్టి పొంగలి, అలా పులిహార, దద్దోజనం ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవాలి అని అనుకుంటే చేసుకోవచ్చు అనమాట. నేనైతే పీటని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు దేవుడి దగ్గర వెలిగించడానికి కొబ్బరి చిప్ప కావాలి కదా, సో టెంకాయ అయితే కొడుతున్నాను అనమాట. దండం పెట్టుకొని మనం ఒక కోరిక అయితే కోరుకోవాలన్నమాట. కోరుకొని టెంకాయని అయితే కొట్టుకోవాలన్నమాట. అండ్ కొత్త టెంకాయ వాడాలండి. అంటే వాడిన టెంకాయలో కూడా మనము వెలిగించవచ్చా అని అంటే కాదు. దేవుడి కోసం కొత్త టెంకాయ తీసుకొని ఆ టెంకాయని కొట్టిన ఆ నీళ్ళ తీసేసేసి ఆ టెంకాయనైతే మనం కళ్ళు ఉండే సైడు తీసుకోవాలన్నమాట. మనము ఆ కళ్ళు ఉండే సైడ్ మనము బొట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. ఐదు బొట్లు పెట్టుకోవచ్చు, తొమ్మిది బొట్లు పెట్టుకోవచ్చు. సో నేను ఐదు బొట్లు అయితే పెడుతున్నాను. ఐదు బొట్లు ఇలా పెట్టేసేసేసుకొని ఆ టెంకాయ లోపల మనం నూనె పోసేసి ఒత్తి వెలిగించాలన్నమాట. అండ్ ప్రసాదాలు అయితే నేను పాలు ప్లస్ పొంగలి ఇలా వడపప్పు నానబెట్టి పెట్టేసేసాను అనమాట. అండ్ నెక్స్ట్ ఉండి మన ఇంట్లో శివుడి ఫోటో కానీ, ఇలా శివుడి అది కానీ, లేదంటే శివలింగం ఉన్నా కానీ గంధం బొట్టు పెట్టుకోవాలన్నమాట. నేను ఇలా అయితే బొట్టు పెడుతున్నాను. నా దగ్గర శివలింగం లేదు, సో ఇలా పటం ఉంది. సో పటాన్ని అయితే ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా పూలు పెట్టేసేసుకోవాలి. అండ్ దీపాలంటే చాలా ఇష్టం కదా, సో నేనైతే ఆ దీపమే కాకుండా కొన్ని ప్రమిద దీపాలు కూడా వెలిగిస్తున్నాను అనమాట. అండ్ ముందు శివలింగం అయితే వేస్తున్నాను. అండ్ ఇది వెయ్యాలా అంటే వేయాల్సిన అవసరం లేదండి, మన ఇష్టం అది. ముందు శివలింగం బొమ్మ వేయడం వేయకపోవడం మనం ఇష్టం, అది మ్యాండేటరీ కాదు. నేను కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి వేశాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇంకా దీపాల చుట్టూ ఆ దీపాలు అయితే పెడుతున్నాను. మనము దీపాలు ప్రమిదల్లో ఉంటాయి కదా, ప్రమిదల ఇంట్లో, ఆ ప్రమిదల్లో అయితే వెలిగించేసేసుకొని నూనె దీపాలు. అండ్ నేనైతే ఇలా దీపాలు పెట్టేసేసాను. మధ్యలో వచ్చి తామర పువ్వు దీపం అయితే పెట్టాను. మీరు లక్ష్మీ దీపం కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేను తామర పువ్వు దీపం అయితే పెట్టాను అనమాట. అండ్ ఒత్తులు వచ్చి ఏంటంటే ఒక్కొక్క దాంట్లో రెండు రెండు ఒత్తులు అయితే వేసేసేసి ఆయిల్ పోసి వెలిగించేసాను అనమాట. నేనైతే ఆయిల్ దీపం ఆయిల్ వాడుతున్నాను. విప్ప నూనె లేదంటే ఆవు నెయ్యి అవి కూడా మనం వేసుకోవచ్చు అనమాట. ఈరోజు నేను గుళ్ళో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించేసి వచ్చానమాట. ఫాస్టింగ్ ఉంటూ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసేసేసి ఇంట్లో ఈ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ పూజ టైమింగ్ ఏంటంటే మనము సిక్స్ టు ఎయిట్ లోపు ఈ పూజ అయితే చేసుకోవాలన్నమాట. మనము సిక్స్ ఓ క్లాక్కి నేనైతే స్టార్ట్ చేశాను పూజ. సిక్స్కి అయితే స్టార్ట్ చేసేసాను. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే పూజ అయిపోయిందండి. అండ్ ఇలా అయితే రెడీ చేసేసి పెట్టేసేసుకున్నాను అన్నీ కూడా. అండ్ నార్మల్గా ఇంట్లో పూజ ఎలా చేసుకుంటామో అలానే చేసుకుంటాము. కాకపోతే ఏంటంటే మనము కొబ్బరి చిప్ప లోపల నూనె పోసేసేసేసి వెలిగించుకుంటామన్నమాట ఒత్తులు. అండ్ ఒత్తులు ఎన్ని వేసుకోవాలంటే రెండు రెండు కలుపుకొని మూడు ఒత్తులుగా మూడు మూడుగా వేయాలన్నమాట. అంటే రెండు రెండు రెండుగా అలా వేసుకోవాలన్నమాట ఒత్తులు. మనం ఈ పూజ చేస్తున్నంతసేపు కూడా మనం ఏమనుకుంటున్నామో మన కోరిక ఏంటో ఆ స్వామివారికి చెప్పుకొని మనము కోరిక తీరాలి, వచ్చే మళ్ళీ కార్తీక మాసంలోపు నా కోరిక అయితే తీరాలని అని చెప్పేసేసేసి అనుకొని మనం ఈ దీపం అయితే వెలిగించుకోవాలి అనమాట. అండ్ ఈసారి కార్తీక మాసంలో నేను కార్తీక స్నానాలు మూడు అయితే చేశాను. అండ్ ఆ కోరిక అయితే అనేసేసుకొని మూడు స్నానాలు అయితే చేసేసేసి నెక్స్ట్ నాకు పౌర్ణమి రోజు కుదరలేదనమాట ఉపవాసం ఉండడానికి, అందుకని ఈ సోమవారం అయితే ఉన్నానన్నమాట ఉపవాసం. సోమవారాలు ఏ సోమవారాలైనా కానీ ఉపవాసం ఉంటే చాలా మంచిదంట కార్తీక మాసంలో. నాకు తెలియకుండానే ఉన్నానన్నమాట నేను. అండ్ నెక్స్ట్ వచ్చి ఇంకా పూలన్నీ కూడా పెట్టేసేసి ఒత్తులు వెలిగించేశాక ఆ పూలన్నీ పెడుతున్నాను అనమాట దేవుడికి. అండ్ పూజ అయితే చాలా బాగా జరిగింది. నా అదృష్టం అదేంటో ఈరోజు పూజతో పాటు నేను సత్యనారాయణ వ్రతానికి కూడా వెళ్తున్నాను అనమాట. ఇంటి పక్కన అక్క వాళ్ళు సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు, పిలిచారు. నిజంగా ఆ దేవుడు ద దయలేంది ఏది జరగదంటారు కదా. నేను అలా పూజ చేసుకోవడం, సత్యనారాయణ వ్రతానికి వెళ్ళడం, అక్కడ నేను ఐదు కథలు వినడము, ప్రసాదం తీసుకొని రావడం నిజంగా చాలా బాగా అనిపించింది. అసలు రోజంతా చాలా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట నాకైతే.
అండ్ పూజ అయితే అయిపోయిందనమాట. మీరు కూడా దండం పెట్టుకోండి. మీకు కూడా కుదిరితే ఇలా నారికెల దీపం అయితే వెలిగించండి. మీ మీకు ఏదైనా కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికల కోసం అయితే ఇలా దీపం అయితే వెలిగించండి. ఖచ్చితంగా అయితే జరుగుతుందంట. అంటే తెలిసిన వాళ్ళు చెప్పారు. వాళ్ళు చేయడం వల్ల వాళ్ళ అవన్నీ కూడా చాలా అప్పుల బాధలు, రుణ బాధలు అన్నీ కూడా పోయేసి చాలా హ్యాపీగా ఉన్నారంట. సో మనం కూడా ఏదైనా కోరిక కోరుకొని చేయడంలో తప్పులేదు కదా, దేవుడికి ఏది చేసినా కూడా తక్కువే అనమాట.
ధర్మాణి ధారయన్నో విష్ణు కర్మాణి పశ్యతో యతో వ్రతాని పస్పసే ఇంద్రజస్సకాः తద్విష్ణో పరమం పదగం సదా పశ్యంత చోరయ దివే చక్షురాతతగం తద్విప్రాసోమన్యవో జాగృవాం ససమంతతే విష్ణోర్యత్పరమం పదం సంత్వాసించ ప్రజామాయుర్ధనం చ బృహస్పతి ప్రసూతా యజమాన హేమా వర్షతు శుచివో హవ్యవరద శుచీనాగం శుచిగం మత్వరగం శుచిభ్యః హృదయన జన్మనాः శుచిపావక ద్రవిణోదా ద్రవిణస్తస్వరస్య ద్రవిణోదా రాసతాం దీర్ఘమాయో నవో నవో భవతి చ వోతి జాయమానోన్నాహం కేతరుషా రుషా మేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయం చంద్రమా జగత దీర్ఘమాయు శతం జీవ శరదో శత హేమంత శతముపసంతాన్ శతమింద్రాగ్ని శతాయుష అభిషేమం పునర్దుః అష్టాదేవా పవనస్యోమ్యా సదస్రో దేవి రాజవిష్టాः యజ్ఞం పాంతురస పురస్తా
అండ్ ఫైనల్గా ఇంకా అయిపోయాక నేను పక్కన అక్క వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతానికి అయితే వచ్చానమాట. వ్రతం చాలా చాలా బాగా జరిగిందనమాట. తొమ్మిది రకాల పలహారాలు కూడా చేశారు దేవుడికి ప్రసాదాలు. అండ్ తీసుకొని అండ్ ఇంకా కాసేపు కూర్చొని ఐదు కథలు వినేసేసేసి అండ్ ఉన్న ఫ్యామిలీ అందరితోనూ చాలాసేపు మాట్లాడుకున్నాం. ఫ్యామిలీ అంటే అదే అండి, మా అసోసియేషన్ ఫ్యామిలీ అందరం కూర్చొని చాలాసేపు మాట్లాడుకొని చాలా బాగా అయిపోయిందనమాట రోజైతే. రోజంతా కూడా ఎలా ఉందంటే మాకు చాలా ఫీలింగ్ బ్లెస్డ్ అనమాట. మొత్తం కూడా ఆ పూజా కార్యక్రమాలతో జరిగిపోయింది రోజంతా కూడా సోమవారం. నిజంగా ఎంత అదృష్టం చేసుకుంటే సత్యనారాయణ వ్రతానికి వెళ్తామన్నమాట. అండ్ వెళ్ళిన వాళ్ళం ఏంటంటే ఖచ్చితంగా వెళ్ళి కూర్చొని ఐదు కథలు వినాలన్నమాట. విన్నాక ఖచ్చితంగా ఆ ప్రసాదం తీసుకొని రావాలన్నమాట. మధ్యలో ప్రసాదం వదిలేసేసి రాకూడదు ఎప్పుడైనా కానీ. సత్యనారాయణ వ్రతం స్వామి దగ్గరికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ప్రసాదం తీసుకొని తినండి. అంతేకాకుండా కొంచెం తీసుకొచ్చుకొని మనం ఇంట్లో పెట్టుకున్నట్టయితే చాలా మంచి
పువ్వు
సంవత్సరీనామృతకం స్వస్తి
జరుగుతుందంట.
పువ్వు తీయాలి.
చ
సో మాకు ప్యాకెట్స్లో వేసి
పువ్వు పక్కకు పెట్టు.
హిరణ్యరూపస హిరణ్య చంద్రగమాం నమాం స హిరణ్యవర్ణः హిరణ్యాపర్యోనేని.
ఇచ్చారనమాట. అండ్ వెళ్ళినందుకు తాంబూలం జాకెట్ కూడా ఇచ్చారు అక్క వాళ్ళు. అండ్ ఫైనల్గా ఇలా అయితే జరిగిందనమాట. అండ్ మా ఇంట్లో పూజకైతే మా హస్బెండ్ ఇలా దండం పెట్టేసేసుకున్నారు. అండ్ నేనైతే ఇంకా మా ఆయన బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను అనమాట. బ్లెస్సింగ్స్ తీసుకున్నాక ఏమన్నా ఇవ్వు డబ్బులు అంటే ట్వంటీ రూపీస్ అయితే ఇచ్చారనమాట. పాపం అలా కాదు, ఫన్నీ కోసం అయితే ఇచ్చారు. మా రోజు అయితే ఇలా గడిచింది. అండ్ మీ సోమవారం ఎలా జరిగింది, మీరు ఫాస్టింగ్ ఉన్నారా లేదా అని అయితే నాతో చెప్పండి. అండ్ హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నా. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.